వెయ్యి శ్రీచక్ర మేరువుల ఆలయం శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలంలోని కుంచాల కురమయ్యపేట గ్రామ పరిధిలో గల లలితా సహస్రనామాలతో ఈ వెయ్యి శ్రీచక్రాల మేరువులు గల ఆలయాన్ని శ్రీ విద్యా ఉపాసకులు తేజోమూర్తుల బాలభాస్కర శర్మ గారు శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో మొత్తం నాలుగు బ్లాకులుగా విభజించి ఒక్కొక్క బ్లాకులో సుమారు రెండు వందల యాభై శ్రీచక్రాలుగా విభజించి మధ్యలో తొమ్మిది అడుగుల ఎత్తులో తొమ్మిది అడుగుల వెడల్పులో ఓ మహా మేరు శ్రీచక్రాన్ని నిర్మించారు. ఇక్కడ గల మహామేరువు కింద నలభై అడుగుల లోతులో ఒక గోతిని తవ్వి యంత్రాన్ని స్థాపించారు. ఈ రాజరాజేశ్వరి దేవి ఆలయంలో ఉన్న తొమ్మిది వందల తొంభై తొమ్మిది చిన్న మేరువుల కింద ఒక రాగి తీగను అమర్చి ఆ రాగి తీగలన్నీను మహామేరువు కిందకు తీసుకువచ్చి కలపడం జరిగింది. ఇక్కడ ఒక భక్తుడు ఒకేసారి శ్రీచక్ర మేరువుకు పూజ చేసినా వెయ్యి శ్రీచక్ర మేరువులకు పూజ చేసిన ఫలితం పొందుతారు. ఒకసారి వెయ్యి మంది భక్తులు పూజ చేస్తే ప్రతి భక్తుడు పది లక్షల సార్లు పూజ చేసిన ఫలితాన్ని పొందుతాడు.
అమ్మవారి యొక్క అనుగ్రహం, గురు అనుగ్రహంతో రెండు వేల నాలుగో సంవత్సరంలో అమ్మవారి యొక్క పంచలోహ విగ్రహ ప్రతిష్ట చరి ప్రతిష్ఠ జరిగింది. ఆ తర్వాత ఒక్కొక్క ఆలయం నిర్మాణం చేసుకుంటూ రెండు వేల పదవ సంవత్సరంలో పెద్ద అమ్మవారు శిలా విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఏడవ సంవత్సరంలో కోటికుంకుమార్చన యాగం చేస్తున్నప్పుడు అమ్మవారి కుంకుమ నిండా అమ్మవారి యొక్క అంటే రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ఆ అనుభూతి సహస్ర మేరువులతో ఆ కుంకుమ నిండా ముద్రింపబడినట్టుగా కనిపించింది. ఆవిడ యొక్క అనుగ్రహం సహస్ర మేరువులకి సహస్రనామాలతో ప్రతిష్ఠింపబడిందని చెప్పి ఒక భావం నాలో ఏర్పడింది. ఆ వినికిడి వల్ల అమ్మవారి యొక్క శబ్ద తరంగాలు ఆలోచించి ఇదేదో రాబోయే రోజుల్లో మహత్తరమైనటువంటి సంకల్పానికి ఇదొక శుభసూచకమైనటువంటి భావం పెట్టుకున్నాను. ఇటువంటి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ప్రతి జీవి పునీతుడవ్వాలని ఆకనంతో ఈ తేజమూర్తుల బాలభాస్కర శర్మ తేజమూర్తుల బాలభాస్కర శర్మ చారిటబుల్ ట్రస్ట్ తోటి ఈ సంస్థను నిలపడం జరిగింది.
ఈ ఆలయంలో ప్రతి పౌర్ణమికి ఇక్కడ సహస్ర శ్రీచక్ర మేరువులకు కుంకుమ పూజలు జరుగును. ఈ పూజల్లో పాల్గొనేందుకు శ్రీకాకుళం జిల్లా నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుండి కూడా చాలామంది భక్తులు ఈ కుంకుమార్చనలో పాల్గొంటారు.
సాధారణంగా శ్రీచక్ర పూజను మంత్రోచ్చారణతో చేసి అమ్మవారి అనుష్ఠానపరిచి చేసే ఈ పూజను తేజోమూర్తుల బాలభాస్కర శర్మ గారు అన్ని వర్గాల ప్రజలకు అమ్మవారి యొక్క ఉపాసనా అవకాశాన్ని కల్పించాలనే మహత్తర సంకల్పంతో ఈ సహస్ర శ్రీచక్ర మేరువుల ఆలయాన్ని నిర్మించారు. అమ్మవారి యొక్క సంకల్పంతో మాత్రమే ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా బాలభాస్కర శర్మ అన్నారు. ఈ ఆలయం ప్రారంభోత్సవానికి శ్రీ కంచి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామివారు స్వయంగా వచ్చి ఇంతటి బృహత్ కార్యం చేసిన తేజోమూర్తుల బాలభాస్కర శర్మ ధన్యుడని, నడిచే శివుడని ఆయన పేర్కొన్నారు.
తపనతో చేసేటువంటి ప్రతి పని కూడా జయం కలగాలని ఈ బాలభాస్కర్ శర్మ మరొకలా చెప్తున్నారు. అలాగే వారు చెప్పే వరకు కూడా నాకు తెలియదు. ఏంటంటే అమ్మవారు నాకు చెప్పింది ఏంటంటే సహస్ర మేరువులతోటి మహామేరువుకి అనుసంధానం చేయమని చెప్పారు. రాగతీగలతోటి ప్రతి శ్రీచక్రం నుండి మహామేరు వరకు కూడా రాగతీగలతో అనుసంధానం చేసి మహామేరువుకి నలభై ఐదు లోతుల్లోని గొయ్యి తీసి అందులో యంత్రస్థాపన చేసి దాని నుండి రాగతీగలు పెట్టాము. అంటే ఇక్కడ విశేషం ఏం చెప్పారంటే గురువుగారు, అదే మహాస్వామివారు, ఒక మేరువు దగ్గరకు వచ్చిన ఎవరైనా అర్చన చేస్తే ఏకకాలంలో వెయ్యి మేరువులకి వాళ్ళు పూజ చేసినంత ఫలితం కలుగుతుంది అని చెప్పారు. పుట్టినందుకు ఎంతమందో మహనీయుల కృషి నా యొక్క భక్తి భావంతో చేసేటువంటి ఈ పూజకి వాళ్ళందరూ కూడా ఆశీర్వచనం చేశారు కాబట్టి ఇటువంటి క్షేత్రం నిలబడిందని చెప్పి ఆనందపడుతున్నాను.
ఈ ఆలయంలో శ్రావణ మాసంలో ప్రతిరోజు భక్తులతో సహస్ర మేరువులు కుంకుమ పూజలు చేయడం విశేషం.